నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈ రోజు అంశం పుష్కర యాత్రికులకు వినూత్నంగా భారీగా స్వాగతం పలికేందుకు చాలా విస్తృతమైన ఏర్పాట్లు మన నగరపాలక సంస్థ అధికారులు చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఏదైనా ఎక్కడ జరగని జరిగితేనే ఒక చిత్ర విచిత్రంగా ఉంటుంది. అది మన రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ అధికారుల చొరవతో జరుగుతుందని ప్రజలు అంటున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎక్కడైనా పుష్కర యాత్రికులకు బాజా భజంత్రీలతో ఏదో విధంగా అతిథులకు కావచ్చు, యాత్రికులకు కావచ్చు స్వాగతం అనేది పలుకుతారు. కానీ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పందులతో స్వాగతం పలకనున్నారు. అదేంటి ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారా? అయ్యయ్యో, మీకు వీడియో చూపించకుండా నేను ఎలా మాట్లాడతాను సార్? చూడండి, ఇక్కడ రాజమండ్రి పుష్కర్ ఘాట్ కావచ్చు, మరెక్కడైనా కావచ్చు, రాజమండ్రి నగరంలో మనుషులు లేని ప్రదేశం ఉందేమో కానీ పందులు లేని ప్రదేశం లేదంటే అతిశయోక్తి కాదు. మీరు పుష్కర్ ఘాట్లో చూస్తే ఒక పక్క జనం పూజ చేసుకుంటూ ఉంటారు, ప్రక్కన పందులు స్వైరవిహారం చేస్తూ ఉంటాయి. ఎక్కడైనా సరే పందులు లేని ప్లేస్ ఉండదు. ఇలా ఎందుకు ఇన్ని పందులు వస్తున్నాయి అని ఆరా తీస్తే దిగ్భ్రాంతికర విషయాలు వెలుగులోకి వచ్చాయి అంటున్నారు ప్రజలు. అదేంటయ్యా అంటే, రానున్న పుష్కరాల్లో పందులతోటే యాత్రికులకు అతిథులకు స్వాగతం పలికేందుకే ఇలా పందులను విరిగా అభివృద్ధి చేస్తున్నారు నగరంలో, ఎక్కడ పడితే అక్కడ అలవాటు చేస్తున్నారు వాటిని అని చెప్పి అంటున్నారు ప్రజలు. మరి ఇంతటి ఘనకార్యం సాధించబోతున్న మన నగరపాలక సంస్థ అధికారులకు అభినందనలు తెలిపే కార్యక్రమం కూడా త్వరలో నిర్వహించనున్నట్టు కొంతమంది ప్రజలు అంటున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం రాజమండ్రి నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.